మూడవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు పొరపాట్లకు తావు లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని, ఎన్నికల విధుల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ ఆదేశించారు. సోమవారం వెంకటరామపురం, వాజేడు ఎంపీడీఓ కార్యాలయాల్లో, కన్నాయిగూడెం రైతు వేదికలో వేరువేరుగా మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మండల ప్రత్యేక అధికారి, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీఓ, జోనల్ ఆఫీసర్స్, ఆర్ఓలు, మండల అధికారులు, పంచాయతీ కార్యదర్శులతో జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావుతో కలిసి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, జోనల్ ఆఫీసర్స్, ఆర్ఓలు, మండల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ట్యాగ్ లేదు, నాకు క్యాండల్ లేదు, నాకు పెన్ లేదు, పెన్సిల్ లేదు అని కాల్ చేస్తారు. అట్లాంటిది చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు స్వయంగా చెక్ చేసుకోవాలి. మెటీరియల్స్ ప్రతి ఒక్కటి తీసి చూ చూపెట్టాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి బాక్స్ లో ఐదారు మెటీరియల్ ఉంటాయి, తీసి చూడరు. అక్కడ పోయినా అది లేదు ఇది లేదని అనేస్తారు. అర్థమవుతుందా? నేను చెప్పినప్పుడు మంచిగా ఉండాలి, రాసుకోవాలి. ఏం రాశారు?
Material check list.
Hundred percent check.